యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 27వ అధ్యాయము మొదటి 20 వచనాలు. మొదటి వచనంలో మేము ప్రయాణం చేయాలని తీర్మానించబడినప్పుడు మేము అనే ఈ మాట అపోస్తుల కార్యం 16వ అధ్యాయం నుంచి ఆరంభమవుతూ ఉంటుంది. ఎన్నో సందర్భాల్లో మేము మేము అంటే లూకా తనను తాను కలుపుకొని ఈ మాట రాస్తూ ఉంటున్నాడు. ఇది వారు చేస్తున్న మేము అనే ఆ సెక్షన్, మేము అనే భాగం చివరిసారి ఇక్కడ రాయబడతా వచ్చింది. ఈ మేము అనే వీరి ప్రయాణము ఇక్కడ నుంచి మొదలయ్యి 28వ అధ్యాయం 16వ వచనం వరకు ఈ మేము యొక్క చివరి భాగాన్ని, అంటే లూకా తనతో పాటు ఉన్న ఈ భాగాన్ని చూడొచ్చు. ఆ తర్వాత వాళ్ళు ఇటలీ ప్రాంతానికి, అంటే ఎప్పుడైతే రోమ్కి ప్రయాణం చేద్దామని అనుకుంటా వచ్చారో, పాలస్తీనా భాషలో చెప్పాలి, ఇస్రాయల్ భాషలో చెప్పాలంటే భూ దిగంతముల వరకు, అంటే భూమికి ఇంకో దిక్కున ఉండేది ఆ దినాల్లో వాళ్ళకి రోమ్. కనుక పౌలు ఇప్పుడు యెరూషలేం నుంచి, ఆయన కైసరా నుంచి భూమికి ఇంకో దిక్కున ఉన్న ప్రాంతానికి వెళ్తా ఉంటున్నాడు. కనుక అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో దేవుడు ఏదైతే చెబుతా వచ్చాడో, యెరూషలేంలో, యూదయాలో, సమరయలో, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులే ఉంటారు. యెరూషలేంలో అయిపోయింది, యూదయాలో అయిపోయింది, సమరయలో అయిపోయింది. ఇప్పుడు భూదిగంతముల వరకు, రోమా వరకు కూడా సువార్త చక్కగా పౌలు చక్కగా ప్రయాణం చేస్తూ ఉంటున్నాడు. అక్షరానుసారంగా దేవుడు చెప్పిన అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 8వ వచనం యొక్క ఆ మాట నెరవేర్పుని మనము చూడొచ్చు. పౌలుని ఇంకా కొంతమంది ఈ చెరసాల్లో ఉంటున్న ఖైదీలని వీళ్ళని శతాధిపతికి అప్పగిస్తా వచ్చారు. ఆగస్టిన్ కోహాట్ అంటే వీళ్ళు రోమా పౌరసత్వము కలిగిన సైనికులు కాదు, కానీ ఆ ప్రాంతాలు రోమా ఎక్కడైతే వెళ్తా ఉందో ఆ ప్రాంతాలకి చెందిన వారినే సైనికులుగా చేసుకున్న ఆ గుంపు వాళ్ళు. కోహాట్ అంటే వీళ్ళు 600 సైనికులు, అంటే ఒక మాటలో ఒక సేనలో, ఒక లీజియన్, ఒక సేనలో 10వ భాగము. కనుక ఈ శతాధిపతి జూలియస్ అనే ఈ శతాధిపతి ఈ కొహాట్కి సంబంధించిన వాడు వీళ్ళని తీసుకొని పోయి ఒక ఓడ ఎక్కుతా వచ్చాడు. ఈ ఓడ అడ్రమెటిమ్ అనే ప్రాంతానికి వెళ్తా ఉంది. ఈ ఓడ రోమాకి వెళ్ళట్లేదు. అయితే దారిలో వీళ్ళు ఎక్కడన్నా రోమాకి వెళ్ళే ఓడ ఆగినప్పుడు కనుక్కున్నప్పుడు వీళ్ళు ఈ ఓడ నుంచి ఆ ఓడకి బదిలీ చేయడానికి వీళ్ళు ప్రయాణం చేసి వెళ్తా వచ్చారు. ఇది చాలా ఊర్లు తిరుక్కుంటా వెళ్ళే ఓడ. మెటికి రెండవ వచనంలో చూసినట్లయితే తనతో పాటు అరిస్తాకు, మాసిదోనియా వాడైన అరిస్తాకు కూడా బయలుదేరుతా వచ్చాడు. కనుక కనీసం ఇద్దరు తనతో పాటు బయలుదేరుతా ఉంటున్నారు. ఒకటి లూకా, రెండు అరిస్తాకును కూడా పౌలుతో పాటు చూడొచ్చు. ఆ దినాల్లో ఒక ఖైదీకి ఇద్దరు సహాయకులు వెళ్ళడం అంటే సామాన్యమైన విషయం కాదు. కనుక బహుశా శతాధిపతి కూడా ఆశ్చర్యపోయి ఉంటాడు, పౌలుని ఖైదీకి ఇద్దరు తోడొస్తా ఉంటున్నారా. మెట్టికి ఆ మరుసటి రోజు సీదోన్ ప్రాంతంలో ఆపుతా వచ్చారు. కైసరియా ప్రాంతం నుంచి మొదటి రోజుకి సీదోనికి వస్తా వచ్చారు. ఈ సీదోను ప్రాంతం ఇంచుమించు 120 కిలోమీటర్లు. అక్కడ ఓడ ఆగినప్పుడు శతాధిపతి పౌలుకి కొంచెం స్వేచ్ఛ ఇచ్చాడు. నీకు తెలిసిన స్నేహితుల్ని కలు, వాళ్ళు మీ అక్కర్లేమని తీర్చాలంటే తీర్చొచ్చు అని ఆయన కొంచెం స్వేచ్ఛ ఇస్తా వచ్చాడు. స్వేచ్ఛ ఇవ్వడానికి బహుశా కారణం ఏంటంటే పౌలు బయలుదేరక మునుపు ఈ శతాధిపతికి తెలుసు, పౌలు మీద ఏదో పెద్ద నేరం ఏం లేదు, పౌలు ఏం మరణ దండన కింద ఏం లేడు కనుక పౌలు పెద్ద నేరస్తుడేం కాదని తెలుసు కనుక తనకు కొంచెం స్వేచ్ఛ ఇవ్వగలుగుతా వచ్చాడు. మెటికి తనను ఒక సైనికుడు ఖచ్చితంగా కావలి కాస్తా ఉండుంటాడేమో. మెటికి అక్కడి నుంచి తీసుకొని వీళ్ళు ఓడలో ఎప్పుడైతే భయంకరంగా గాలులు ఎక్కువ వీస్తాయో అప్పుడు వాళ్ళు ఆ దినాల్లో చేసే తప్పించుకోవడానికి వాళ్ళు చేసే ఒక పని ఏంటంటే, చిన్న చిన్న ద్వీపాలు ఉంటే ఆ సముద్రం నడి సముద్రం నుంచి పోయేదానికి బదులు ఎక్కడైనా ద్వీపాలు ఉంటే ఆ ద్వీపాల వెనక నుంచి వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే ఆ గాలి ద్వీపం మీదకి వచ్చినప్పుడు కొంచెం తగ్గిపోతుంది కనుక ఓడకి కొంచెం క్షేమంగా ఉంటుంది కనుక అలానే వీళ్ళు బయలుదేరితే 4వ వచనంలో లీ ఆఫ్ సైప్రస్ అంటే ఆ సైప్రస్ యొక్క ద్వీపాన్ని చుట్టుకొని పోయేటప్పుడు ఆ గాలి ఒత్తిడి కొంచెం తగ్గడానికి దాన్ని కొంచెం చుట్టుకొని పోతా ఉంటున్నారు. ఇలా చుట్టుకొని పోయి వాళ్ళు మైరాకి వస్తా వచ్చారు. మైరా అంటే సిడోన్ నుంచి మైరాకి ఇంచుమించు 700 కిలోమీటర్లు 15 రోజులు ప్రయాణం చేశారు. అంటే ఇప్పటికే పౌలు ఇంచుమించు 800 కిలోమీటర్లు సముద్రంలో ఆయన ప్రయాణం చేసి వస్తా వచ్చాడు. అక్కడ అలెగ్జాండ్రియా అంటే ఐగుప్తు దేశం నుంచి రోమాకి వెళ్తా ఉంటున్న ఒక ఓడని చూస్తా వచ్చాడు. ఆ ఓడని చూసి ఆ ఓడలోనికి బదిలీ చేస్తా వచ్చారు. అప్పట్లో ఐగుప్తు దేశంలో ఉంటున్న ధాన్యము రోమాకి సరఫరా చేసేవాళ్ళు, అక్కడి నుంచి ఎగుమతి చేసేవాళ్ళు. కనుక ఈ ఓడలో ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఓడ ప్రయాణం చేస్తూ ఉంది కాబట్టి వాళ్ళకి ప్రయాణానికి చాలా తక్కువ డబ్బులు తీసుకునే వాళ్ళు, బోనస్లు ఇచ్చేవాళ్ళు. అదే కాకుండా వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా దొరికేది. ఎందుకంటే ఆ దినాల్లో ఆ ప్రయాణము చాలా అపాయకరమైన ప్రయాణం. వీటికి వీళ్ళందరూ ఆ ఓడలో ఎక్కుతా వచ్చారు. చాలా దినాలు ప్రయాసపడి వాళ్ళు నిడియస్ అనే ప్రాంతానికి చేరుకుంటా వచ్చారు. ఇది ఇంచుమించు 210 కిలోమీటర్లు. అంటే ఇప్పటికే అపోస్తలుడైన పౌలు 1000 కిలోమీటర్ల ప్రయాణము ఆయన ఓడలో చేసేస్తా వచ్చాడు. అక్కడ భయంకరంగా గాలి ఎదురు తిరుగుతూ వచ్చింది కనుక వాళ్ళు సాల్మనే అనే ఓడ నుంచి దాచుకుంటూ, అంటే ఆ ద్వీపాన్ని వెనక వైపు నుంచి వాళ్ళు వెళ్తా క్రేటు దరికి చేరుతూ అక్కడ ఫేర్ హెవెన్స్ అనే ప్రాంతానికి చేరుకుంటా వచ్చారు. ఎప్పుడైతే అక్కడ చేరుకుంటా వచ్చారో అక్కడికి ఒక 96 కిలోమీటర్లు ఎప్పుడైతే అక్కడ చేరుకుంటా వచ్చారో వాళ్ళు ఇక్కడే ఉండిపోదామని అనుకున్నారు. కానీ ఆ ప్రాంతం అంతా అనుకూలమైన ప్రాంతం కాదు. వీళ్ళు ఇప్పుడు ఆగిపోతే కనుక 3-4 నెలలు ఆగిపోవాలి కాబట్టి ఇంకా సరేలే మనం కొంచెమే దూరం ఫేర్ హెవెన్స్ నుంచి ఫోనిక్స్ అంటే ఒక 30 నుంచి 40 కిలోమీటర్ల దూరం దగ్గరే కాబట్టి అక్కడికి వెళ్ళిపోయి ఆగిపోదాము అని అనుకుంటా వచ్చారు. కానీ అప్పటికే ఉపవాసము దాటింది అని 9వ వచనంలో మనం చూడొచ్చు. ఉపవాసము అంటే యోమ్ కిపూర్ అంటే విమోచన దినం, డే ఆఫ్ అటోన్మెంట్ అనే పండగ యెరూషలేములో దాటేస్తా వచ్చింది. అది ఇంచుమించు సెప్టెంబర్ 15వ తారీఖు జరుగుతుంది. కనుక ఆ సెప్టెంబర్ నెలలో అది దాటింది అని అంటే ఇప్పుడు వాళ్ళు ఇంచుమించు అక్టోబర్లోనికి వచ్చేస్తా వచ్చారు. అక్టోబర్ ప్రాంతం నుంచి ఫిబ్రవరి ప్రాంతం వరకు ఆ సముద్రంలో ప్రయాణం చేయడం చాలా అపాయకరమైన పరిస్థితి. అయినను ఈ ఉపవాసం దాటిన, అంటే ఈ అపాయకరమైన పరిస్థితిలో కూడా పౌలు చెబుతా వచ్చాడు, ఈ ఓడ నాకు, ఈ ప్రయాణం నాకు ఎందుకో చాలా అపాయకరంగా అనిపిస్తుంది. పౌలుకు దేవుడు చెప్పాడు, పౌలు అభిప్రాయము మనకు తెలియదు. ఎందుకంటే పౌలు అప్పటికే చాలా ప్రయాణాలు చేశాడు కనుక పౌలుకు బాగా తెలుసు. అప్పటికే పౌలు ఓడ బద్దలైపోయిన ఇది మూడో సందర్భం ఈ అధ్యాయంలో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో ఆయన రాస్తాడు, ఒకసారి అయితే ఓడ బద్దలై ఒక రోజు ఒక రాత్రంతా ఆయన సముద్రం నీళ్ళల్లోనే ఉండిపోతా వచ్చాడు. కనుక ఆయనకి అనుభవం ఉంటా వచ్చింది. తన అనుభవంతో ఆయన చెప్తా ఉంటున్నాడు, కేవలం ఇదేదో ఓడ సామగ్రికే, ఓడకే కాదు, ప్రాణానికి కూడా నష్టం వచ్చే పరిస్థితులు ఉన్నాయి, జాగ్రత్త అని చెప్తా వచ్చాడు. కానీ వాళ్ళు ఒక 30 కిలోమీటర్లే కదా, ఒక ఇంచుమించు ఒక 48 కిలోమీటర్లు 30 మైళ్ళే కదా, వెళ్ళిపోదాం ఫోనిక్స్కి అని అనుకున్నారు. అలా వాళ్ళు అనుకునేటప్పుడు ఒక చల్లటి గాలి వీస్తూ వచ్చింది. వీచినప్పుడు వెంటనే వాళ్ళు వాళ్ళ ఆలోచన సఫలమైపోయిందని లంగరెత్తుకొని బయలుదేరుతా వచ్చారు. వాళ్ళు బయలుదేరుతా వచ్చినప్పుడు సడన్గా ఆకస్మికంగా ఆ గాలి ఊరకలోను అనే పెనుగాలిగా మారిపోతా వచ్చింది. దీన్ని ఆ దినాల వాళ్ళ భాషలో చెప్పాలి అని అంటే అది ఒక నార్త్ ఈస్టర్న్ విండ్. యూరకలోను అంటే అది గ్రీకు భాష, లాటిన్ భాష యొక్క సమ్మిళితమైన భాష యూరకలోను అనే ఆ భాష. కనుక ఆ భయంకరమైన గాలి ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళు ఇంకా ఆ గాలిని ఎదుర్కోలేకపోతా వచ్చారు. ఆ గాలి వీళ్ళని లాక్కొని వెళ్ళిపోయింది. ఎందుకంటే ఓడ దానికి ఎదురుంది కాబట్టి వీళ్ళు ఎదురు పోరాడలేకపోతా వచ్చారు. గాలి వీళ్ళ ఓడని కొట్టుకుంటా పోయి మెట్టుకి క్లోడా అంటే 36 కిలోమీటర్లు క్లోడా అనే ద్వీపం చుట్టూ నుంచి తీసుకొని వెళ్ళిపోతా వచ్చింది. ఇక్కడ ఈ ఓడలో ఉంటున్న సిబ్బంది వీళ్ళు ఓడని సంరక్షించడానికి ఆ ఓడని కింద నుంచి తాళ్ళు పెట్టి కడతా వచ్చారు, ఓడ ఎక్కడ బద్దలైపోతాయని. ఎందుకంటే సిట్రస్ అనే ఆ భయంకరమైన ప్రాంతం, అక్కడ ఇసుక తిప్పలు బీభత్సంగా ఉంటాయి, అక్కడ కెరటాలు కూడా భయంకరంగా తిరుగుతాయి. అది ఆ దినాల్లో సముద్రం మీద ప్రయాణం చేసే వారి యొక్క సమాధి స్థలం, గ్రేవ్ యార్డ్ ఆఫ్ సెయిలర్స్ అని అనేవాళ్ళు. కనుక ఆ ప్రాంతంలో వెళ్ళి చిక్కుకొని పోతామేమో అని చాలా భయపడతా వచ్చారు. మెట్టుకి చాలా దినాలు వాళ్ళు సూర్యుడిని చూడలేదు, చంద్రుడిని చూడలేదు, అంత మబ్బు పట్టేస్తా వచ్చింది. వాళ్ళ సామగ్రి బయట పారేస్తా వచ్చారు. వాళ్ళ సొంత చేతులతో ఓడ సామగ్రిని కూడా, ఓడని సంరక్షించడానికి పెట్టుకున్న సామగ్రిని కూడా తేలిక చేయడానికి బయట పారేస్తా వచ్చారు. మెట్టుకి ఇంత అపాయం గుండా వాళ్ళు ప్రయాణం చేసి చివరికి 20 వచనం చెప్తుంది, మేము బ్రతుకుతాము అనే ఆశని పూర్తిగా కోల్పోయిన పరిస్థితిని మనం చూడొచ్చు. మెట్టుకి పౌలు మేము అని రాస్తున్నప్పుడు పౌలు, లూకా, అరిస్తాకు కూడా బ్రతుకుతామనే విశ్వాసాన్ని కోల్పోతా వచ్చారు. అయితే ఇట్లన్నిటి వెనకాల దేవుడు మాటిచ్చాడు, పౌలు నువ్వు రోమాలో ఉండాలి, భూదిగంతముల వరకు సువార్త వెళ్ళాలి. కనుక దేవుడు ఈ మాటను అక్షరాలు నెరవేర్చాడు. ఆ తుఫాను వచ్చినా, ప్రజలు, ఓడ నావికుడు, ఓడ యజమానుడు చెప్పారు, ఏమవ్వదు వెళ్ళిపోవచ్చు అని అన్నారు. కానీ వాళ్ళ ఆలోచన విఫలమైన, ఆ తర్వాత పౌలు యొక్క హెచ్చరిక వాళ్ళు తీసుకోకపోయినా, మెట్టుకి ఓడలో ఎంత నష్టం వచ్చినా, వాతావరణం బాగలేకపోయినా, అన్నీ ఎట్లాంటి పరిస్థితున్నా దేవుడు అనుకున్నది మాత్రం జరిగి పౌలు రోమాలో వచ్చి నిలబడతా వచ్చాడు. కనుక మన జీవితాల్లో కూడా ఈ ధైర్యంతో మనం సాగాలి. ఇది తాత్కాలికమైన ప్రభు, ఏమైనా కానీ ఆయన అనుకున్నది జరుగుతుంది అనే విశ్వాసంతో మనం తుఫానులో కూడా క్షేమంగా ప్రయాణం చేయడం నేర్చుకోగలిగి ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, అపోస్తలుడైన పౌలు జీవితం బట్టి నీకు వందనాలు. దేవా తండ్రి, నీవు అద్భుతంగా నడిపించి సాగింపజేసి క్షేమంగా దేవా రోమాలో నీ కొరకు సాక్షిగా నిలిపినందుకు నీకు వందనాలు. మా శేష జీవితాల్లో కూడా ఏ పరిస్థితి అయినా నువ్వు అనుకున్నది జరుగుతుందనే విశ్వాసంతో సాగిపోయే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.